హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో అయితే మీకు నేను సేవింగ్స్ గురించి చెప్తాను. ఎందుకంటే నేను రీసెంట్గానే సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేశాను అనమాట. ప్రత్యేకంగా gold కోసం స్టార్ట్ చేశాను. చాలామంది ఏంటంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయడమో, లేకపోతే ఏదన్నా ఫ్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేయడం, లేకపోతే ఏదన్నా ప్లాట్స్ మీద, అట్లాగే షాప్స్ ఇట్లాంటివి ఏదైనా ఉంటే వీటి మీద ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తారండి. ఎందుకంటే మనకి రేట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి మనకి టైం పెరిగే కొద్దీ. అలాగే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ తీసుకున్న అంతే ఉందండి. ఈ రోజుల్లో మనం గోల్డ్ కొనేటట్టే లేదనమాట. 1 గ్రామ్ వచ్చేసి మనకి ఇప్పుడు 7,000 దాటిపోయింది. ఈవెన్ నేను ఆన్లైన్లో చూసినప్పుడు కూడా రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంతకుముందు నా మ్యారేజ్కి నేను గోల్డ్ తీసుకున్నప్పుడైతే రీసెంట్గా నేను ఇయర్ రింగ్ కలెక్షన్ చేస్తున్నాను. అవన్నీ ఆల్మోస్ట్ మ్యారేజ్ అప్పుడివి. అండ్ అలాగే మరీ ఇంత రేట్లో అయితే నేను ఎప్పుడూ కొనలేదండి. 6,000 వరకు చూసుకున్నాను అనమాట. ఇంకా పెరిగిపోతూ ఉంది అసలు రేట్ అయితే. ఇంకా కొనే స్థితి అయితే చాలా కష్టం. సేవింగ్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అనుకుంటారు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కంపల్సరీ గోల్డ్ సేవింగ్స్ చేయాలని. ఈ రోజుల్లో అలాంటివి ఏం లేవండి. ఈవెన్ అబ్బాయిలు ఉన్నా సరే గోల్డ్ సేవింగ్స్ అయితే చేసుకోవాల్సిందే gold కోసం. అంటే ఇది gold కోసమేనా సేవింగ్స్ అంటే అట్లా కాదండి, మన ఇంట్లో ఏదన్నా అవసరాలకు కూడా ఇది హెల్ప్ అవుతుంది ఈ ప్లాన్ అనేది అని చెప్పి మీకు చెప్తున్నాను. ఈ ప్లాన్ నాకు ఎవరు చెప్పారు అనేది కూడా చెప్తానండి. రీసెంట్గా మా ఫ్రెండ్ అయితే గోల్డ్ జ్యువెలరీ తీసుకుందనమాట. అయితే తను స్కీమ్ ఏం కట్టలేదు, డైరెక్ట్గా వెళ్ళి గోల్డే కొనేసింది. ఇంత అంటే అమౌంట్లో కొనడం అంటే కష్టం కదా అని అంటే నేను సేవింగ్స్ ఒకటి ప్లాన్ వేసుకున్నాను, దాన్ని బట్టి నేను వెళ్తున్నాను Radha, నువ్వు కూడా కావాలంటే ట్రై చేయి ఇట్లా అనింది. నేను ఎప్పుడు ఇలాంటి ప్లాన్ చూడలేదు, ఎప్పుడు వినలేదు. తర్వాత తను చెప్పిన తర్వాత చూస్తే దాని మీద నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే, ఇలా కూడా మనం చేసుకోవచ్చు అనేది తెలుసుకున్నాను. నేను నార్మల్ సేవింగ్స్ అనేవి ఎట్లా ఉంటుందంటే నేను చేసుకునేవి ఆర్డి లేకపోతే సిప్ ఒకటి చేస్తుంటాను, అంటే మ్యూచువల్ ఫండ్స్ అనమాట. లేదంటే బ్యాంక్లో అమౌంట్ అలా ఉంచుకోవడం. అమౌంట్ బ్యాంక్లో ఉన్నా కూడా అదేమీ ఖర్చు కాకుండా ఉండదండి, ఖర్చు అయిపోతూ ఉంటుంది మనకి. ఫిక్స్డ్గా సేవింగ్స్ వేసుకోవడం అనేది ఉండదు. అది నేను కేవలం ఆర్డి రూపంలో లేకపోతే ఇట్లా మ్యూచువల్ ఫండ్స్ రూపంలో అయితే నేను చూసేదాన్ని. ఇలా కూడా మనం చేసుకోవచ్చు గట్టిగా అనేది తెలుసుకున్నాను అనమాట. ఈరోజు మీతోటి ఆ సేవింగ్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే ఈ ప్లాన్ని ఫాలో అవ్వండి, సేవ్ చేసుకోండి. ఈ రోజుల్లో నిజంగా అంటే లైక్ ఇప్పుడు చాలామంది చూడండి, ఒక మాట అంటుంటారు పెద్దవాళ్ళు, అప్పు చేసి పప్పు కూడు తినొద్దు అని చెప్పేసి. అలా ఉండకూడదండి. మనకి సేవింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మనకి ఏదన్నా కష్టంలో ఉన్నప్పుడు మనం వెళ్ళి ఇంకొకరిని అడగకుండా మన సేవింగ్స్ మన దగ్గర ఉన్నాయనుకోండి, హ్యాపీగా మనం ఖర్చు పెట్టుకోవచ్చు. ఆ టైంకి మనం హెల్ప్ అడిగినా చేసేవాళ్ళు ఉండకపోవచ్చు ఆ టైంకి, లేకపోతే ఎన్నో మాటలు కూడా పడాల్సి వస్తుంటుంది. ఒకవేళ హెల్ప్ తీసుకున్నా మన ముందు అనకపోయినా వెనకెళ్ళి మాట్లాడతారు. ఇవన్నీ మనకొద్దు. మనం సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేద్దాం, సరేనా? ఇలా ఇప్పుడు చాలామంది ఏంటి లేడీస్, మేము సేవ్ చేయలేకపోతున్నాం, సేవ్ చేయలేకపోతున్నాము, మన ఖర్చు ఎంత ఉందో దాన్ని చూసుకొని ఆ తర్వాత మిగిలిన సేవ్ చేసుకుందాం అని అనుకుంటుంటారు. మిగిలిన తర్వాత సేవ్ చేసేది ఏమి ఉండదండి, ప్రతిదీ ఖర్చు అయిపోతూనే ఉంటుంది. సేవింగ్ మీరు అసలు సేవింగ్ ఎంత చేయాలనుకుంటున్నారు అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఆ సేవింగ్ని ముందు వేసేసుకొని మీరు తర్వాతే మిగతాది ఖర్చు పెట్టడం అయితే స్టార్ట్ చేయండి. నేనైతే జనరల్గా అండి అంటే డబ్బులు ఇప్పుడు ఉన్నాయంటే ఖర్చు పెట్టడమే జరుగుతూ ఉంటుంది, ఏదో ఒక అవసరానికి తీసేస్తూ ఉంటాను. సో అందుకోసమే నేను ఎప్పుడు ఉండీలు మెయింటైన్ చేస్తాను అనమాట. అవి అనుకోండి వేసేసామనుకోండి ఇంకా దానిలో నుంచి అయితే మనం తీయలేము, మనం అది ఫిల్ అయ్యేదాకా పగలగొట్టలేము. సో అదొకటి ప్లస్ అనమాట. అది చిన్నప్పటి నుంచి నేను చేస్తున్న పనే, ఇది నాకు మా అమ్మ నేర్పించిన చిట్కా అనమాట. నీ దగ్గర డబ్బులు అయితే ఆగవు, నువ్వు ఇలా చేసుకో అని చెప్పి చిన్నప్పటి నుంచే నాకు అలవాటు చేసిన పద్ధతి అండి అది. నేను ఉండీల్లో వేసేస్తాను అనమాట డబ్బులు. నా దగ్గర ఈరోజు ఉంది అమౌంట్, ఎంతో కొంత ఇస్తారు కదండి హస్బెండ్, వాటిని ఖర్చు పెట్టుకొని మనము మిగిలినవి ఏం చేస్తాము, షాపింగ్కి వాడేస్తుంటాం కదా. అది పోగా కూడా మనం ఏం చేసుకోవాలంటే ముందే సేవింగ్స్ చేసేసుకోవాలి, ఆ తర్వాత మనం షాపింగ్లకి ఏదైనా వాడుకోవాలి. ఈరోజు ఒక 500 వేయాలో లేకపోతే 100 వేసేయాలి దాంట్లో అని అనుకొని మిగతా సేవింగ్స్ అయితే చేయాలి. ఇది నేను చెప్పేది only middle class, lower middle class అనే కాదండి, ఎవరైనా పాటించవచ్చు. ఎంత ఉన్నోళ్ళైనా సరే పిల్లలకి సేవింగ్స్ అనేది నేర్పించుకోవాలి. మనకి అది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఆ సేవింగ్ మైండ్ అనేది ఉండాలన్నమాట. విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా మనం సేవింగ్స్ అనేవి నేర్పించుకుంటే పిల్లలకి రేపు వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుంది అనమాట. మేమున్నాం మీ ఇష్టం కానీ ఖర్చు పెట్టుకోండి అని మనం వదలలేము. అలా వదిలితే అది ఖచ్చితంగా అది చెడుకే రీచ్ అవుతుందండి. సో అట్లా కాకుండా సేవింగ్ మైండ్ అనేది ఉండాలి. సేవింగ్స్ ఎలా చేసుకోవాలనేది మనం నేర్పించాలి. వాళ్ళు నేర్చుకుంటారో లేదో పక్కన పెడితే మనం నేర్పించడం మన బాధ్యత కాబట్టి మనం ఈ విధంగా చేయొచ్చు. నేనైతే ఈరోజు ఒక ప్లాన్ చెప్తాను, సో దాన్ని మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి. నేను ఎలా వేసుకున్నాను ఆ ప్లాన్ అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదండి, ఇట్లా ఒక టేబుల్ అయితే వేసాను అనమాట. ఈ టేబుల్లో మనం ఎట్లుందో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇది మీరు అనుకోవచ్చు లైక్ ఇది కొంచెం ఎక్కువ శాలరీ వచ్చే వాళ్ళకి అని అనుకోవచ్చు. సో అట్లా ఏం లేదండి, మీరు రోజు ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత ఖర్చు అవుతుంది అనేది చూసుకొని దాన్ని బట్టి మీరు సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట. మీరు అనుకోవచ్చు కూడా ఇంకోటి, మరి మనము ఫుడ్ కూడా ఆపుకొని సేవ్ చేయాలని అనుకోవచ్చు. ఫుడ్ ఎప్పుడు ఆపుకోకూడదండి. ఇప్పుడు ఒక పేదవాడి ఇంట్లో ఏది దొరుకుతుందో అది తిని వాడు బలంగానే ఉంటాడు. అదే ఫార్ములా అనమాట మనం కూడా అప్లై చేయాల్సింది ఫుడ్ విషయంలో. మనము కాస్ట్లీ కాస్ట్లీగా తిని హెల్త్ని మెయింటైన్ చేయాలని అనుకోవడం మూర్ఖత్వం అనమాట. మనకున్న దానిలోనే మనం ఎంత తినాలో అంత తిని జాగ్రత్త చేసుకుంటే బాగానే ఉంటారు మనకున్న దాంట్లో. అదే బ్యాలెన్స్డ్ డైట్ కూడా అవుతుందన్నమాట. సో ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకొని హెల్తీగా ఉండాలి అది ఇది కొనేసి అలా కాకుండా ఉన్న దాంట్లోనే బ్యాలెన్స్డ్ డైట్ చేసుకుంటే మనం హెల్తీగానే ఉంటామండి.
ఇంతకుముందు రోజుల్లో మనకేమి ఆ మీలని ఈ మీలని ఇట్లాంటివి ఏమీ లేవు కదా. ఇంట్లో ఏది వండితే అది చక్కగా తిని ముందు మైండ్ని ఫ్రెష్గా ఉంచుకుంటే హెల్తీగా ఉండేవాళ్ళం. సో దీనిలోకి ఫుడ్ అయితే మీరు ఇన్వాల్వ్ చేసుకోకండి. అంటే నేను ఫుడ్ తగ్గించే సేవ్ చేయాలని అనుకోవద్దు, కడుపు నిండా తినే సేవ్ చేసుకోండి. ఈ సేవింగ్ మనం ఇంత చేసి ఫుడ్ తినకుండా మనం సేవింగ్స్ చేసినా కూడా ఏమైందంటే ఇవంతా మనం సేవ్ చేసినంతా తీసుకెళ్ళి హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. సో అట్లా కాకుండా మన హెల్త్ని మనం మెయింటైన్ చేసుకుంటూ చక్కగా అలాగే సేవింగ్స్ కూడా చేసుకోవాలి. దానివల్ల మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది. రేపు ఫ్యూచర్లో మనకి ఏదైనా నీడ్స్ ఉన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేకపోతే పిల్లల చదువులకైనా కానివ్వండి, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఇది బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మీకు ఈ ఇయర్ ఏ సిచ్యువేషన్ లేదు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లేదంటే ఈ సేవింగ్స్ మీరు చక్కగా గోల్డ్ తీసుకోండి. ఎందుకంటే గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంటే. ఈరోజు గోల్డ్ రేట్ పెరిగిపోతుంది కాబట్టి కాయిన్స్ రూపంలో తీసుకున్నా కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ రోజు రేట్ రేపు పెరిగిపోతుంది కాబట్టి మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా చక్కగా మనం గోల్డ్ తీసేసి మనకి ఏదైతే సిచ్యువేషన్ ఉందో దాన్ని అయితే హ్యాండిల్ చేసుకోగలే శక్తి అయితే మనకు వస్తుంది అనమాట. ఇది ఒక మీ సిస్టర్ లాగా చెప్తున్నాను అనుకోండి, తప్పుగా తీసుకోకండి ఈ వీడియోనైతే. ఫస్ట్ అసలు ఈ ప్లాన్ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు నేను చూపిస్తాను.
ఇప్పుడు మీకు నేను చెప్తుంది అయితే 3 రూపీస్ సేవింగ్ ప్లాన్ అండి ఇది. మనకి చూడండి, ఇప్పుడు వీక్లో మనకి 7 డేస్ ఉంటాయా, మంత్స్ 4 మంత్స్ ఉంటాయా, ఇయర్ వచ్చేసరికి 365 are 366 days అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, డే 1 మనం గనక 3 రూపీస్ సేవ్ చేస్తే డే 2లో 6 రూపీస్ సేవ్ చేయాలి. అది ఈ ఫార్ములా ఏంటి అంటే 3కి మనం 3 రూపీస్ యాడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అనమాట. ఇక్కడ చూడండి మీరు కావాలంటే డే 2 మనకి 6 రూపీస్ అవుతుంది. 6కి మళ్ళీ 3 యాడ్ చేసుకుంటే 9 రూపీస్ అవుతుంది. 9కి మళ్ళీ 3 రూపీస్ యాడ్ చేసుకుంటే 12 రూపీస్ అవుతుంది. అట్లా మనకి 7 డేస్ అప్పటికి 21 రూపీస్ అవుతుంది అనమాట. నేను ఈ ఫార్ములాతోటే మనీ అయితే సేవ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇలా చూడండి ఒకసారి, ఇది డే 1 నుంచి కూడా నేను 365 డేస్ అంటే 366 డేస్కి వేసుకుంటే అమౌంట్ అనేది మనకి ఇంత అవుతుంది. 2 lakhs వరకు మనం అమౌంట్ అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇవి డేస్ అనమాట. ఫస్ట్ డే మనం 3 రూపీస్ చేసాము save, second day 6 rupees save చేసాం, థర్డ్ డే 9 రూపీస్ సేవ్ చేసాం, అలాగే ఫోర్త్ డే 12 రూపీస్. మనం ఇది ఒక బాక్స్ని ఇది ఒక షీట్ కానీ మనం పెట్టేసుకొని ఈరోజు ఎంత అమౌంట్ వేయాలనేది చూసుకొని ఇలా కొట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూసారు కదా, కరెక్ట్గా 50th డేకి మనకి 147 రూపీస్ అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి 100th day అనమాట. మీరు ఇంకా క్లియర్గా కూడా వేసుకోవచ్చండి డబల్ రోస్ పెట్టుకొని డేస్ని. నేనైతే ఇక్కడ చిన్న కాలమ్స్లో మాత్రం వేసుకున్నాను డేస్ని.
నాకు తెలిసినంత వరకు కష్టం అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఒక 300 400 వరకు అయితే ఓకే, కానీ మనకి 500s ఎప్పుడైతే అవుతాయో కొంచెం అప్పటి నుంచి కష్టం అవుతుంది. డైలీ 500 సేవ్ చేయాలంటే కొంచెం కష్టమైన పని. దీనికి నేను ఇంకో ప్లాన్ కూడా నెక్స్ట్ వీడియో చేస్తానండి. ఇది కష్టంగా ఉంది మాకు అనుకునే వాళ్ళకి నేను వేరే ప్లాన్ చెప్తాను. సో ఇది కనుక మాకు ఓకే, మేము సేవ్ చేయగలము అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకి కరెక్ట్గా ఇప్పుడు 365 డేస్ కల్లా ఇంత అమౌంట్ సేవ్ చేస్తాం మనం. సో టోటల్ మనకి ఎంత అవుతుందంటే ఒకవేళ 366 డేస్ అయినప్పటికీ కూడా 2 lakhs దాకా మనము సేవ్ చేసుకోవచ్చు. ఒక గోల్ అనేది పెట్టుకోండి. ఈ 2 lakhs అనే అమౌంట్ చాలా పెద్ద అమౌంట్ అండి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే. సో ఈ అమౌంట్ని మనం గోల్డ్కి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అదర్వైజ్ మనకి ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ వాటికి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, పిల్లల స్కూల్ ఫీజులు ఇవన్నీ కూడా అయిపోతాయండి. మనం ఎక్స్పెక్ట్ చేయలేము ఒక 3 రూపీస్తో మనం ఇంత సేవ్ చేయగలమా అనేది మనకి చేస్తే గారో తెలియదండి. సో దీని ద్వారా మీరు ఏ అవసరమైనా తీర్చుకోవచ్చు అనమాట. జస్ట్ మీరు గోల్స్ని పెట్టుకోండి లైఫ్లో. నేను ఈరోజు ఇంత సేవ్ చేయాలి ఖచ్చితంగా, దీనికోసం నేను ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించుకొని ఖచ్చితంగా మీరు మీ టార్గెట్ అయితే రీచ్ అవుతారు అనుకుంటున్నాను. ఈ ప్లాన్ కొంచెం కష్టంగా ఉంది అనుకునే వాళ్ళకి నేను వేరే ప్లాన్ చెప్తానండి. ఎందుకంటే కొంతమందికి రోజుకి 500 సేవ్ చేయడం అనేది చాలా బిగ్ టాస్క్ అయిపోతుంది. ఇక్కడ నుంచి కూడా చూడండి కొంచెం కష్టమవుతుంది. బట్ మీరు ఏదన్నా చేస్తూ ఒకవేళ హౌస్ వైఫ్ అయినా కూడా ఇంట్లో ఏదన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదన్నా చేసుకుంటూ ఉంటే కనుక ఈ అమౌంట్ చాలా ఈజీ అయిపోతుందండి. మన ఖర్చులు ఎంత అవుతున్నాయి నెలకి చూసుకొని దాన్ని బట్టి మీరు సేవ్ చేసుకుంటూ వెళ్తే ఒక బిగ్ అమౌంట్ అయితే మనం లాస్ట్లో తీసుకుంటాం అన్నమాట.
ఎవరైతే మేము సేవ్ చేయలేము, మా చేతులు ఊరుకోవు అసలు డబ్బులు కనిపిస్తే ఖర్చు పెట్టేస్తాం అనుకునే వాళ్ళు దయచేసి ఇలాంటివి కొనుక్కోండి ఉండీలు, ఓకేనా? ఇవైతే ఎక్కడైనా అవైలబులే. ఇదైతే ఒక 50 రూపీస్ పెట్టి తెచ్చాను నేను అంతే. ఇంకా దీనికంటే పెద్ద సైజు ఉండీలు కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు కూడా అదే టైపు ఉంటే ఖర్చు పెడతాను. సో అందుకోసం సేవింగ్స్ కోసమే నేను ఇలాంటివి ప్రిఫర్ చేస్తాను అనమాట. ఈ ఉండీలు వేసిన డబ్బులు అయితే బయటికి రావు మనం పగలగొడితే తప్ప. ఇది నిండకుండా అయితే మనం పగలగొట్టం కాబట్టి ఇలాంటివి తీసుకోండి. నిజంగా చాలా చాలా హెల్ప్ అవుతుంది, చాలా సేవ్ చేయగలుగుతారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం కంపల్సరీ లైక్, షేర్ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం కంపల్సరీ మీరు నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. బాయ్.